అనకాపల్లి జిల్లాలో ఈ మధ్య కాలంలో వరుసగా చైన్ స్నాచింగ్స్ అనేవి జరగటం జరుగుతుంది. దీనికి సంబంధించి కసింకోట లిమిట్స్లో కూడా రీసెంట్గా తాళ్లపాలెం సరౌండింగ్స్లో ఒక చైన్ స్నాచింగ్ అనేది జరిగింది. దీనికి మేము ఒక క్రైమ్ టీమ్స్ని పెట్టి ఫ్రమ్ కసింకోట సిఐ గారు అండ్ క్రైమ్ టీమ్స్ ఎంక్వైరీ చేయంగా మాకు దీంట్లో అక్యూజ్డ్ని మేము డిటెక్ట్ చేయడం జరిగింది. ఆ అక్యూజ్డ్ ఆన్ his confession మాకు తెలిసింది ఏంటంటే, ఆన్ ఎంక్వైరీ ఇతను not only this offence, ఒక 9 కేసెస్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. 9 కేసెస్ కూడా చైన్ స్నాచింగ్స్. వీళ్ళు ఏంటంటే ముగ్గురు అఫెండర్స్, అందులో ఒక అతను జానైల్, ఇద్దరు ఏంటి అంటే the first offender నర్సీపట్నంలో ఉంటూ ఉంటాడు. అండ్ ఇతనికి ఇన్ సమ్ బిజినెస్ లాస్ వచ్చింది. ఆ లాస్ కవర్ చేసుకోవటానికి అని చెప్పేసి chain snatchings YouTube and remaining ఛానల్స్లో ఇంటర్నెట్ ద్వారా ఈ చైన్ స్నాచింగ్ అనేది చాలా ప్రాఫిటబుల్గా అనిపించింది ఇతనికి. సో ఎవరైతే మహిళలు ఒంటరిగా వెళ్తూ ఉంటారో వాళ్ళని టార్గెట్ చేసుకుంటాడు. చేసుకునేసి ఇతను plus any one of the two అక్యూజ్డ్ని help తీసుకుంటాడు. వెళ్తూ వెళ్తూ ఆ చైన్ స్నాచ్ చేసుకుని వెళ్ళిపోవటం జరుగుతుంది. సో ఇలాగే మాకు ఇతని ద్వారా ఒక 9 అఫెన్సెస్ డిటెక్ట్ అవటం జరిగింది. అండ్ దీనికి సంబంధించి శ్రీ ఎస్పీ తుహిన్ సిన్హా ఐపీఎస్ గారి ఆదేశాలు and additional SP crimes Shri Mohan Rao గారు ఆయన సూపర్విజన్లో వీళ్ళని పట్టుకోవటం జరిగింది. సిసిఎస్ ఇన్స్పెక్టర్ అప్పలనాయుడు గారు అండ్ కసింకోట సిఐ స్వామినాయుడు గారు అండ్ వాళ్ళ టీం మొత్తం Lakshmanarao and Manoj SI, everyone has done very good work వీళ్ళని డిటెక్ట్ చేయడంలో. వీళ్ళు దొరికాక ఆల్మోస్ట్ డిస్ట్రిక్ట్లో ఉన్న అన్ని స్నాచింగ్ కేసెస్ ఈరోజు మేము డిటెక్ట్ చేయడం జరిగింది.
26.
26 పాయింట్ చేంజ్ వీళ్ళకి టోటల్ మనకి 26.01 తులాస్ ఆఫ్ గోల్డ్ మనం రికవర్ చేయడం జరిగింది దీంట్లో.
గోల్డ్ ఒకటి అండి, bike
దాని వాల్యూ
27 lakhs around
gold ఒకటి.
gold, bikes.
బైకులు, మూడు బైకులు.
వాళ్ళు క్రైమ్కి యూస్ చేసిన బైక్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళ మోడస్ ఆపరెండి ఏంటి అంటే బైక్ మీద కానీ స్కూటీ మీద కానీ వెళ్ళేసి లాగుతూ ఉంటారు. సో ఆ క్రైమ్ వెహికల్స్ని కూడా సీజ్ చేశారు.